అనకాపల్లి జిల్లా మాడుగుల మండలంలో యోగా శిక్షణ కార్యక్రమాలు మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాల్లో భాగంగా స్థానిక ఎంపీడీఓ కె అప్పారావు ఆధ్వర్యంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో గల సమావేశ మందిరంలో యోగా శిక్షకులుగా మాధేటి లీలా జనార్దన్ ఇస్తున్న ఈ శిక్షణ శిబిరంలో మండల పరిషత్ కార్యాలయం సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు అంగన్వాడీ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగా శిక్షకుడు మాధేటి జనార్దన్ మాట్లాడుతూ యోగాతో ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందవచ్చునని, మానసిక రుగ్మత కలుగుచు ప్రశాంతమైన వాతావరణాన్ని పొందవచ్చునని ఆయన అన్నారు.
చేతిని ఎత్తు శ్వాస కోసం ముందుకు బంధించాలి. శ్వాస లోపలికి తీసుకోవాలి మరియు.
యోగా దినోత్సవంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర కార్యక్రమాన్ని పరిచయం చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే వి మాడుగుల్లో ఎంపీడీఓ ఆఫీస్లో మన సచివాలయం స్టాఫ్, అట్లాగే మిగతా గవర్నమెంట్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి మాదేటి లీలా గారు, అట్లాగే జగదీష్ గారు కూడా మరి వీళ్ళందరికీ కూడా యోగాంధ్రలో భాగంగా చక్కగా యోగా ఆసనాలు ట్రైనింగ్ ఇస్తున్నారు. అట్లాగే మనకి యోగాలో చక్కని నిష్ణాతులైనటువంటి ప్రభాకర్ సార్ కూడా వచ్చి ఉన్నారు. అట్లాగే నా పేరు జగన్. మరి ఈ రకమైనటువంటి ఆసనాస్ అన్నీ కూడా మొదటగా మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా చక్కగా సాధన చేసి మళ్ళీ వీరు తిరిగి గ్రామాల్లో యోగా యొక్క ఉనికిని చాటాలనే సదుద్దేశంతో మనకున్నటువంటి రోగాలని దరిచేరకుండా ఉండాలి అనే ఉద్దేశంతో మరి ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. దానికి ధన్యవాదాలు.